Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో మిషన్ గవర్నమెంట్ జాబ్లో భాగంగా ప్రతి ఎగ్జామ్లో జనరల్ నాలెడ్జ్ నుండి వచ్చే రెండు అంశాలను చర్చించబోతున్నాం. అందులో మొదటిది నామ్ అంటున్నాం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా సార్క్ అంటున్నాం. ఇక్కడ నామ్ అంటే ఏంటి? సో నామ్ అంటే నాన్ అలినైడ్ మూమెంట్ అంటున్నాం, లేదా అలీన ఉద్యమము అంటున్నాం. సో ఈ అలీనా అనే పదాన్ని ఎవరు ప్రతిపాదించారు, ఎందుకు ప్రతిపాదించారు, ఏ సందర్భంలో ప్రతిపాదించడం జరిగింది? ఆ విషయాన్ని గమనిస్తే ఎప్పుడైతే రెండవ ప్రపంచ యుద్ధం ముగుస్తుందో, ముగిసిన తర్వాత ప్రపంచం మొత్తం రెండు బలమైన సైనిక కూటమిలుగా మారిపోయాయి. ఎన్ని సైనిక కూటమిలుగా అంటే రెండు బలమైన సైనిక కూటమిలుగా మారిపోయాయి. అందులో మొదటి సైనిక కూటమి యుఎస్ఏ ఆధ్వర్యంలో ఉంటే, రెండో సైనిక కూటమిగా మనకు యుఎస్ఎస్ఆర్ అంటున్నాం, United Soviet Socialist Republic Nations అంటున్నాం. అదే క్రమంగా రష్యా దాని సంబంధిత దేశాలుగా విభజన చెందడం జరుగుతుంది. సో ఇలాంటి రెండు సైనిక కూటమిలకు ఇతర దేశాల మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అంటే మా కూటమిలో జైన్ అంటే మా కూటమిలో జైన్ గమని ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అప్పటికే మొదటి ప్రపంచ యుద్ధానికి చవి చూశారు, అప్పటికే రెండో ప్రపంచ యుద్ధాన్ని చవి చూస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఈ రెండు సైనిక కూటమిలో కింద ఉంటే మన అభివృద్ధి సాగదు. కాబట్టి బలహీన, చిన్న, అభివృద్ధి చెందుతున్న దేశాలు అన్నీ ఒక సమాఖ్యగా ఏర్పడి అభివృద్ధి పథంలోకి వెళ్ళడానికి ఈ విధానాన్ని ప్రతిపాదించడం జరిగింది. సో మరి ఈ విధానాన్ని ఎవరు ఎప్పుడు ప్రతిపాదించారు గమనిస్తే మనకి బాండుంగ్ సదస్సు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు క్లియర్గా నామ్ ఏర్పడడానికి పునాది వంటి సమావేశాన్ని మనము బాండుంగ్ అంటాం. అసలు ఈ బాండుంగ్ అనేది ఏ దేశంలో భాగంగా ఉంది అంటే ఇండోనేషియాలో భాగంగా ఉండడం జరుగుతుంది. ఈ సమావేశం మనకు పంతొమ్మిది యాభై ఐదులో నిర్వహించబడింది. ఈ సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ మొదటిసారిగా అలీనా అనే పదాన్ని ప్రతిపాదించడం జరిగింది. మరి జవహర్లాల్ నెహ్రూ ప్రకారం ఈ అలీనా అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ తటస్థము అని అర్థం. అంటే తటస్థము అంటే అటు యుఎస్ఏ సైనిక కూటమి కానీ ఇటు రష్యా సైనిక కూటమిలో కానీ జైన్ కాకుండా తటస్థంగా ఉండడం, ఎవరితో విరోధాన్ని కలిగి ఉండొద్దు, ఎవరితో మిత్ అత్యంత మిత్రత్వాన్ని కలిగి ఉండొద్దు. సో అనేది ఇక్కడ తటస్థ విధానము అవుతుంది. అంటే ఇక్కడ క్లియర్గా అలీనా అనే మాటను ప్రతిపాదించి జవహర్లాల్ నెహ్రూ అవుతున్నాడు. ఈ నామ్ అనే సమావేశం ఏర్పడడానికి పునాది సమావేశం మనకు బాండుంగ్ సమావేశం అంటున్నాం. క్రమంగా అనేక మంది అంటే ఎవరైతే ఒక సమాఖ్యగా ఏర్పడి తమ అభివృద్ధిని వాంఛిస్తున్నారో అలాంటి మంది వ్యక్తులు ఒక సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఎక్కడ యుగోస్లేవియా కేంద్రంగా సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ సమావేశానికి వచ్చిన వ్యక్తులను కనుక ప్రధానంగా గమనిస్తే మనకు భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అంటున్నాం. భారతదేశ చరిత్రలో అత్యధిక కాలం ప్రధానమంత్రిగా పనిచేశాడు. భారతీయ చరిత్రలో మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి మనకి నెహ్రూ అంటున్నాం. ఈ నెహ్రూ ప్రతిపాదించిన సిద్ధాంతమే పంచశీల సిద్ధాంతము అంటాం. ఆ పంచశీల సిద్ధాంతంలో భాగంగా వచ్చిందే మనకి ఈ అలీనా లేదా తటస్థ విధానము అవుతుంది. ఇది బాగా గమనించాలి. అదేవిధంగా యుగోస్లోవియాకు సంబంధించిన మార్షల్ అంటున్నాం. ఈ యుగోస్లావియాకు సంబంధించిన మార్షల్ ఎవరు? జోసెఫ్ టిటో అంటున్నాం. మూడో వ్యక్తి ఈజిప్టుకు సంబంధించిన వ్యక్తి అబ్దుల్ నాజర్ అంటున్నాం. ఇండోనేషియాకు సంబంధించిన వ్యక్తి సుకర్నో అంటున్నాం. శ్రీలంకకు సంబంధించిన వ్యక్తి సిరిమావో బండారు నాయకే అంటున్నాం. అదేవిధంగా ఘనా దేశానికి సంబంధించిన వ్యక్తి క్వామి క్వెయా. ఇలాంటి ప్రధాన వ్యక్తులు సమూహంగా ఒక చర్చ జరిపి ఆ చర్చ ఫలితంగా ఏర్పడింది మనకి నామ్ అంటున్నాం. మరి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది గమనిస్తే ఇక్కడ పంతొమ్మిది అరవై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తేదీన ఏర్పాటు చేయబడడం జరిగింది. అంటే ఇప్పుడు క్లియర్గా నామ్ అనేది ఏర్పడింది పంతొమ్మిది అరవై ఒకటి. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సమావేశం నిర్వహించుకుని అందులో సభ్య దేశాల మధ్య ఏ విధమైన సా ఆర్థిక సాంస్కృతిక మరియు ఏమవుతుంది ఆర్థిక సాంస్కృతిక అభివృద్ధి ఏ విధంగా నిర్వహించుకోవాలని చర్చలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు సింపుల్గా నామ్ యొక్క సమావేశాలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడడం జరుగుతుంది. మరి అలాంటి సమా సమావేశాల ప్రస్థానం ఎప్పుడు ప్రారంభమైంది గమనిస్తే పంతొమ్మిది అరవై ఒకటి బెల్గ్రేడ్ కేంద్రంగా మొదటి సమావేశం నిర్వహించబడింది. మరి బెల్గ్రేడ్ ఎక్కడ ఉంది? యుగోస్లావియా రాజధానిగా మనము బెల్గ్రేడ్ని గమనించడం జరుగుతుంది. మరి ఇలా క్రమంగా మొదటి సమావేశానికి దాదాపుగా ఇరవై ఐదు దేశాలు మనకి సమావేశంలో పాల్గొనడం జరిగింది. కాలక్రమంలో దీని మీద నమ్మకం పెరిగి అనేక సభ్య దేశాలు ఇందులో సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఇందులో సభ్య దేశాలు ఎన్నున్నాయి గమనిస్తే నూట ఇరవై సభ్య దేశాలు ఉన్నాయి, ఇరవై అబ్జర్వర్ స్టేటస్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ నూట ఇరవై దేశాల్లో గమనిస్తే మనకి పది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కూడా ఇందులో భాగస్వామ్యాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. తమ వంతు సహాయాన్ని సమావేశానికి అటెండ్ కావడం, ప్రతినిధిగా అటెండ్ కావడం జరుగుతుంది. ఇది నామ్కు సంబంధించి. మరి అలాంటి నామ్ యొక్క సమావేశాన్ని కనుక గమనిస్తే మొదటిది బెల్గ్రేడ్ అంటున్నాం. అదేవిధంగా రెండో సమావేశం మనకు ఈజిప్ట్ రాజధాని కైరో కేంద్రంగా నిర్వహించబడింది. మరి భారతదేశంలో నామ్ సమావేశం ఎప్పుడు నిర్వహించబడింది గమనిస్తే ఇక్కడ ఏడో సమావేశం నామ్ సమావేశం నిర్వహించబడుతుంది. మరి ఎక్కడ నిర్వహించబడింది? భారతదేశ రాజధాని న్యూఢిల్లీ కేంద్రంగా నిర్వహించబడింది పంతొమ్మిది ఎనభై మూడులో. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే భారతదేశ కేంద్రంగా నామ్ సమావేశం పంతొమ్మిది ఎనభై మూడులో న్యూఢిల్లీ కేంద్రంగా నిర్వహించబడింది. దాన్ని మనము ఏడవ సమావేశంగా గుర్తించడం జరుగుతుంది. మరి ఇలాంటి ఈ నామ్ సమావేశం యొక్క ప్రస్తుత చైర్మన్షిప్ ఏ దేశానికి ఉంది అంటే క్రమంగా ఒక్కొక్కరు వరుస క్రమంలో ఇస్తున్నారు. మరి ఇప్పుడు వీళ్ళ చైర్మన్షిప్ ఎవరి దగ్గర ఉంది గమనిస్తే మనకి ఉగాండా చేతిలో ఉండడం జరుగుతుంది. మరి ఉగాండా ఆధ్వర్యంలోనే పంతొమ్మిదవ నామ్ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో నిర్వహించబడడం జరిగింది. మరి ఈ సందర్భంలో సమావేశాన్ని నిర్వహించిన అధ్యక్షుడు ఎవరు? అతనే ఉగాండా అధ్యక్షుడు అవుతున్నారు. ఎవరు ఉగాండా ఉగాండా అధ్యక్షుడు గమనిస్తే యోవేరి ముసెవేని అంటున్నాం. యోవేరి ముసెవేని అనేవాడు మనకు ఉగాండా యొక్క ఎవరవుతున్నారు? అధ్యక్షుడు అంటున్నాం. ఈ సమావేశానికి చైర్మన్షిప్గా చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. ఇది నామ్కు సంబంధించింది. మరి అలాంటి నామ్ యొక్క ప్రధాన కార్యాలయం మనకు జకార్తా కేంద్రంగా ఉండడం జరిగింది. రెండవ అంశాన్ని కనుక గమనిస్తే సార్క్ అంటున్నాం. ఎస్ఏఏఆర్సి అంటాం. అంటే అర్థం ఏంటి, ఫుల్ ఫామ్ ఏంటి? South Asian Association for Regional Cooperation అంటాం. ఇక్కడ చూడండి, ఫర్ రీజనల్ కోఆపరేషన్ ఏ దేశాల మధ్య, ఏ భూభాగంలో అంటే దక్షిణాసియాలో ఉన్న ప్రాంతీయ సహకార మండలి అని తెలుగులో అంటున్నాం. అంటే దక్షిణాసియా ప్రాంతీయ సహకార మండలిని మనము సార్క్గా పిలవడం జరుగుతుంది. మరి సార్క్ యొక్క సెక్రటేరియట్ ఎక్కడ ఉంది? మనకి నేపాల్ రాజధాని కాఠ్మండులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం కనుక గమనిస్తే సార్క్లో సభ్య దేశాలు, ఆ సభ్య దేశాల యొక్క క్యాపబిలిటీ ప్రపంచంతో పోలిస్తే ఏ విధంగా ఉంది అంటే గమనిస్తే భూమి ప్రకారం గమనిస్తే మొత్తం వంద శాతం ప్రపంచ భూభాగంలో మూడు శాతం భూభాగం కలిగిన దేశాలు ఇందులో సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. జనాభా పరంగా అయితే ఇరవై ఒక శాతాన్ని కలిగి ఉన్నాయి. అదేవిధంగా జీడిపి పరంగా గమనిస్తే ఐదు పాయింట్ రెండు ఒక శాతాన్ని కలిగి ఉన్న దేశాలు ఇందులో సభ్యత్వాన్ని కలిగి ఉండడం జరిగింది. మరి ఎన్ని ఉన్నాయి సభ్య సభ్య దేశాలు, ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఎందుకు ఏర్పాటు చేయబడింది అంటే బంగ్లాదేశ్ యొక్క అధ్యక్షుడు ఎవరు? జియా ఉర్ రెహమాన్ మొదటిసారిగా ఈ సార్క్ అనే ప్రతిపాదనను తీసుకురావడం జరిగింది. మన మధ్య సయోధ్య కుదరడం ద్వారా అంటే దక్షిణాసియా దేశాల మధ్య ఆర్థికపరమైన సాంస్కృతికపరమైన సయోధ్య కుదరడం ద్వారా అభివృద్ధి అనేది తొందరగా జరుగుతుందనే భావనని మనకు జియా ఉర్ రెహమాన్ తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పుడు సింపుల్ బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు జియా ఉర్ రెహమాన్ కోర్ ప్రతిపాదన మేరకి ఈ సార్క్ అనేది వెలుగులోకి రావడం జరిగింది. మరి ఎప్పుడు ఇది ఆమోదించబడింది, ఎప్పటి నుండి ఇది ఒక సంస్థగా కొనసాగుతుంది గమనిస్తే పంతొమ్మిది ఎనభై ఐదు డిసెంబర్ ఎనిమిది నుండి. ఎక్కడ? ఢాకా సమావేశం. ఢాకా అంటే క్లియర్గా గమనించండి, బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. ఒకానొకప్పుడు అది బెంగాల్ ప్రెసిడెన్సీలో భాగం. ఈస్ట్ బెంగాలే కాలక్రమంలో అది ఏమవుతుంది, బంగ్లాదేశ్గా మారడం జరుగుతుంది. సో అలాంటి ఢాకా కేంద్రంగా సమావేశం పంతొమ్మిది ఎనభై ఐదు డిసెంబర్ ఎనిమిదిన సార్క్ అనేది పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి ఇందులో సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి గమనిస్తే మనకి ఎనిమిది సభ్య దేశాలు ఉండడం జరుగుతుంది. మరి ఆ ఎనిమిది సభ్య దేశాలు ఏంటి, వాటిని సింపుల్గా కోడిఫై కోడ్ చేస్తే మనకు ఎంబీబీఎస్ పెయిన్ అంటున్నాం. ఏంటి ఎంబీబీఎస్ పెయిన్ గమనిస్తే ఇక్కడ ఎం ఫర్ మాల్దీవులు అంటున్నాం. మాల్దీవుల యొక్క రాజధాని మాలే అవుతుంది. అదేవిధంగా బి ఫర్ భూటాన్ అంటున్నాం, భూటాన్. అదేవిధంగా బి ఫర్ బంగ్లాదేశ్ అంటున్నాం, భూటాన్ రాజధాని థింపు అవుతుంది, బంగ్లాదేశ్ రాజధాని ఢాకా అవుతుంది. అదేవిధంగా ఎస్ ఫర్ శ్రీలంక, శ్రీలంక యొక్క రాజధాని మార్పు చెందింది కొలంబో కాదు, బాగా గమనించాలి, జయవర్ధనేపూరే అంటాం. అదేవిధంగా పాకిస్తాన్, పాకిస్తాన్ యొక్క రాజధాని ఇస్లామాబాద్ అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ అంటున్నాం, ఆఫ్ఘనిస్తాన్ మనకి ఇక్కడ రెండు వేల ఏడులో జాయిన్ కావడం జరిగింది. మరి రెండు వేల ఏడు సమావేశం ఎక్కడ జరిగింది? భారతదేశంలోని ఢిల్లీ కేంద్రంగా జరిగింది. మరి ఎన్నో సమావేశం అవుతుంది అది? పద్నాలుగో సమావేశం అవుతుంది. అంటే ఇప్పుడు క్లియర్గా పద్నాలుగో సమావేశంలో ఆఫ్ఘనిస్తాన్ చేరడంతో ఈ దేశాల సభ్య దేశాల సంఖ్య ఎనిమిదికి చేరడం జరుగుతుంది. I for India అంటాం, ఇండియా రాజధాని న్యూఢిల్లీ అవుతుంది. అదేవిధంగా ఎన్ ఫర్ నేపాల్ అంటాం, నేపాల్ రాజధాని కాఠ్మండ్ అవుతుంది. వీటితో పాటుగా తొమ్మిది అబ్జర్వర్ స్టేటస్లో ఉన్నాయి.
సో అబ్జర్వర్గా ఉన్న పూర్తి సభ్య దేశాలు కావు, కానీ సమావేశానికి ప్రతినిధులు పంపించడం జరుగుతుంది. మళ్ళీ అలాంటి తొమ్మిది అబ్జర్వర్స్ ఏంటి గమనిస్తే అమెరికా ఉంటుంది, ఆస్ట్రేలియా ఉంది, చైనా ఉంది, యూరోపియన్ యూనియన్ ఉంది, ఇరాన్ ఉంది, జపాన్ ఉంది, మారిషస్ ఉంది, మయన్మార్ ఉంది, సౌత్ కొరియా లాంటి తొమ్మిది దేశాలు మనకు అబ్జర్వర్ స్టేటస్ కలిగి ఉండడం జరుగుతుంది. సంవత్సరం ఒకసారి ఈ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ సమావేశాల యొక్క పరంపర ఎప్పుడు ప్రారంభమైంది గమనిస్తే పంతొమ్మిది ఎనభై ఐదులోనే ప్రారంభం కావడం జరిగింది. మొట్టమొదటి సమావేశం మనకి ఢాకా కేంద్రంగా నిర్వహించబడింది. రెండో సమావేశం ఇండియాలోకి వచ్చింది, ఇండియాలోని బెంగళూరు కేంద్రంగా నిర్వహించబడింది, పంతొమ్మిది ఎనభై ఆరులో నిర్వహించబడడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిదో సమావేశం కూడా న్యూఢిల్లీ కేంద్రంగానే ఇండియా కేంద్రంగా నిర్వహించబడింది. అంటే పంతొమ్మిది తొంభై ఐదులో మనకి ఎనిమిదవ సమావేశం ఢిల్లీ కేంద్రంగా నిర్వహించబడుతుంది. పద్నాలుగో సమావేశాన్ని గమనిస్తే రెండు వేల ఏడులో న్యూఢిల్లీ కేంద్రంగా నిర్వహించబడడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు జరిగిన మొత్తం సార్క్ సమావేశాలలో మూడు సమావేశాలు భారతదేశంలో ఉండడం జరిగింది. ప్రశ్నను దీని మీద సంధించే అవకాశం ఉంటుంది. సార్క్ సమావేశాలు భారతదేశంలో జరిగిన సంబంధాలు వాళ్ళు ఇస్తాడు, అతడే మనకి సరైన జతలు గుర్తించమంటాడు, బాగా గమనించాలి. అదేవిధంగా పంతొమ్మిదవ సమావేశం ఇటీవలే రెండు వేల పదహారులో నిర్వహించబడింది పాకిస్తాన్, కానీ భారతదేశం వెళ్ళలేదు. సో మరి ఇలాంటి ఈ సార్క్ సభ్య దేశాల మధ్య ఆర్థికపరమైన సాంస్కృతికపరమైన అభివృద్ధిని కాంక్షించడం కోసం ఒక కార్యక్రమాన్ని క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని మనము సాఫ్టా అంటాం. ఇది ఒక అగ్రిమెంట్ అంటాం, అంటే South Asian Free Trade Agreement అంటాం. ఎవరైతే ఇందులో సభ్య దేశాలు కలిగి ఉన్నాయో ఆ సభ్య దేశాల మధ్య ఆర్థికపరమైన అభివృద్ధి కోసం, వాణిజ్యపరమైన అభివృద్ధి కోసం స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. అలాంటి స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని మనం ఏమంటున్నాం? సాఫ్టా అంటాం. రెండు వేల ఆరు నుండి ఇది అమల్లోకి రావడం జరుగుతుంది. ఇలా మనకి సార్క్ మరియు నామ్కు సంబంధించిన అంశాలు ఇక్కడ చర్చించబడ్డాయి. చివరగా చిన్న అనౌన్స్మెంట్, మనకి మిషన్ గవర్నమెంట్ జాబ్ యొక్క ఉద్దేశం గ్రామీణ పే గ్రామీణ ప్రజలు, ముఖ్యంగా కార్పొరేట్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేని ఆర్థిక స్తోమత కలిగిన గృహిణీలు కానీ, సోదరులు కానీ, సోదరీమణులు కానీ మనం లక్ష్యంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీ నుండి కోరుకునేది ఒకటే, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఎవరికైతే అవసరమవుతుందో మీ బంధుమిత్రులకు కానీ, మీ శ్రేయోభిలాషులకు కానీ, మీ సోదరులకు కానీ పంపిస్తారని ఆశిస్తూ మీ Bhushan sir. Thank you.